ఇవాళ మనము ఈ మోకాళ్ళ మార్పిడికి సంబంధించి రికవరీ టైం, ఇప్పుడు చాలామందికి ఏంటంటే చాలా డౌట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడో వినుంటారు, ఆపరేషన్ చేసుకుంటే మూల పడిపోయి ఉండాలి, బెడ్ రెస్ట్ ఉండాలి, ఇద్దరు మనుషులు ఎత్తుకొని తిరగాలి, ఎన్నో అపోహలు. ఇంకోటి ఏంటంటే మనము సర్జరీ అనగానే ఈ అన్నెసరీ అడ్వైస్ చాలామంది దగ్గర నుంచి, ఏమని మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చేసుకున్నారు, పడిపోయారు, ఇంకా ఇంతవరకు మంచం నుంచి లేవలేదు, చేసుకున్న వాళ్ళు కొంతమందికి గాయం అంతా పాడైపోయి అసలు కాలు తీసేశారు, చాలా రకాలు ఉన్నాయి. సో అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మోకాళ్ళ మార్పిడి అనేది చాలా సక్సెస్ఫుల్ ఆపరేషను. ప్రపంచం మొత్తం మీద ఇప్పుడు మీరు చూసుకుంటే సంవత్సరానికి ఆల్మోస్ట్ 20 లక్షల ఆపరేషన్లు అవుతున్నాయి. నమ్మటానికి కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, సారీ మళ్ళీ చెప్తా, నమ్మటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, కాదు సారీ, ఇది విని కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు మీకు, కానీ అది నిజం. ఇప్పుడు మన జస్ట్ భారతదేశంలోనే ఆల్మోస్ట్ 2 లక్షల ఆపరేషన్ అవుతాయంటే ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు అవగాహన పెరిగింది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే సక్సెస్ రేటు ఇప్పుడు ముందున్న దానికన్నా ఇప్పుడు రీసెంట్ సక్సెస్ రేట్ చాలా పెరిగింది. దాంతో ఏంటి, అందరి ప్రజలకు కూడా అర్థమైంది, ఇది ఆపరేషన్ ఫస్ట్ is తప్పదు. అంటే తప్పదంటే ఏంటి, ఎందుకు నేను ఇంజెక్షన్ చేసుకున్న ట్యాబ్లెట్లను ఉండగలనా? ఫస్ట్ ట్యాబ్లెట్స్ చూద్దాం. ఏం ట్యాబ్లెట్స్ వాడతారు మీరు? పెయిన్ కిల్లర్స్ వాడాలి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ రోజులు వాడితే ఏమవుద్ది, సంవత్సరాల తరబడి కిడ్నీలు పాడవుతాయి. కిడ్నీలు పాడైతే మన భారతదేశంలో ఏంటి, ఎవరో బయట వాళ్ళు ఇస్తే ఒప్పుకోరు, unless it's a organ donor. అప్పుడేంటి, మన ఇంట్లో వాళ్ళ కిడ్నీలు తీసుకోవాలి. వాళ్ళ కిడ్నీలు వాడుకొని పోని మోకాళ్ళు బాగుపడితే లేదు, మళ్ళా ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అండ్ వాళ్ళ కిడ్నీలు మార్చుకోవడం, మళ్ళీ మోకాళ్ళు మార్చుకోవడం, ఇదంతా సైకిల్ వల్ల ఎవరికి నష్టం? ఇంట్లో వాళ్ళకి నష్టం, మీకు నష్టం, బోత్ టైము, నొప్పి, ధనము అన్నీ. సో ఇది అవుట్ ఆఫ్ ట్యాబ్లెట్స్ తీసేద్దాం. తర్వాత ఇంజెక్షన్స్ అన్నీ ఇప్పుడు మనం చాలా అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నాము, మోసపూరితమైన అడ్వర్టైజ్మెంట్లు. ఏమని, లాస్ట్ స్టేజ్లో కూడా అసలు అవసరం లేదు మీకు, కాళ్ళు వంకర్లు ఉన్నా కానీ ఇంజెక్షన్ చాలని. అది తప్పు. నేను కూడా చెప్తున్నాను, నేను చేసుకున్నాను. ఇప్పుడు ఎర్లీ స్టేజెస్లో ఇంజెక్షన్ వాడటంలో తప్పు లేదు. అదేమి కార్ట్లేజ్ ఎక్కువగా వచ్చేది, కొంచెం నొప్పి తగ్గిస్తుంది, almost you will be comfortable. ఇప్పుడు నేను చేసుకుని ఒక కాలికి 4 నెలలైంది, ఇంకోటి చేసుకొని 2 రోజులైంది, చాలా కంఫర్టబుల్గా ఉన్నాను. ఎన్ని రోజులు అంటే తెలీదు, బట్ మనకి నష్టం ఏంటి, ఏమీ లేదు. అది PRP అని మన రక్తం తీసి దాంట్లో వేసుకుంటాము. సో దాంతో వల్ల పెద్దగా నష్టం లేదు కదా. సో అవసరం ఉంటే 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి వేసుకుంటాం.
సో నెక్స్ట్ ఈ ఇంజెక్షన్స్ లేట్ స్టేజెస్లో అస్సలు చేసుకోకూడదు. ఇంకోటి, ఇది ఆపరేషన్కి ప్రత్యామ్నాయం కాదు, ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏమవుద్దంటే కొన్ని హాస్పిటల్లో ఆ ఇంజెక్షన్తో పాటు నరాలు కట్ చేసేస్తున్నారు. నరం కట్ చేస్తే ఏంటంటే మీకు మెదడుకి నొప్పి తెలీదు, నొప్పి లేదనుకుంటారు. యాక్చువల్లీ ఏమవుతుంది అక్కడ, మీ అరిగిపోయి గట్టిగా రాళ్ళేసి రుద్దినా కానీ మీకు తెలియక ఎముకలు తర్వాత పెళుసుగా అయిపోయి ఇరిగిపోయే ప్రమాదం ఉంది. అట్లా అయినప్పుడు దాన్ని షార్కాట్స్ డిసీజ్ అంటాం. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి అవుతుంటుంది అట్లా. అట్లా ఆ పరిస్థితి తెచ్చుకొని కాళ్ళు ఇరిగిపోయిన తర్వాత వస్తే మాకు మోకాళ్ళ మార్పిడి చేయడం కూడా చాలా కష్టం. సో అందుకని జాగ్రత్తగా ఉండాలి. స్టేజ్ 3, స్టేజ్ 4 డిసీజ్ ఇంజెక్షన్కి వెళ్ళకూడదు. సో ఇప్పుడు మనకు తెలిసింది ఏంటి, ఇప్పుడు బాగా అరిగిపోయి కాళ్ళు వంకర్లై నడవలేని పరిస్థితి వస్తే ఆపరేషన్ ఒక్కటే మనకి ప్రత్యామ్నాయం. ఓకే, సో ఈ ఆపరేషన్లో మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మంచి సర్జన్, మంచి ఇంప్లాంట్, మంచి హాస్పిటల్, ఈ మూడు రకాలు చూసుకుంటే సక్సెస్ రేట్ ఎక్కువ. అంతేగాని ఎవరన్నా మీకు నేను 100% సక్సెస్ ఇస్తాను, అసలు ఫెయిల్యూర్ లేదంటే అది అబద్ధం. 2% chance of failure. So దాంట్లో ఏమన్నా అవ్వచ్చు, లోపల నరం కట్ అవ్వచ్చు, రక్తనాళం కట్ అవ్వచ్చు, వేసిన పరికరం ఎరగవచ్చు, దాని తర్వాత లూజ్ అవ్వచ్చు, బోన్ ఇరగవచ్చు, అండ్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇవన్నీ తక్కువ అవ్వాలంటే ఏంటంటే ఫస్ట్ మంచి హాస్పిటల్ అయితే ఇన్ఫెక్షన్ రేట్ బాగా తక్కువ ఉంటుంది. కొద్దిగా ఎక్స్పీరియన్స్ డాక్టరు ఉంటే ఏంటంటే chances of complications are very less. So అందుకని నా సజెషన్ ఏంటంటే first make a decision to whether to have or not.